ఈ చూసి విన్నదాన్ని తిరిగి ఆలో మెదడులో పెట్టుకొని ఆలోచించే శక్తి ఇచ్చాడు. వీటన్నిటి ప్రసారంతో అభివ్యక్తి అంటే భావ ప్రకటన చేసేటువంటి అదృష్టం ఇచ్చాడు. అంటే భగవంతుడిని అర్చించే శక్తి ఇచ్చాడు, భగవంతుడిని దర్శించే శక్తి ఇచ్చాడు. ఆ తర్వాత భగవంతుడిని దర్శించిన తర్వాత ఆ దర్శించిన భగవంతుడి ద్వా భగవంతుడిని తదేకంగా భావన చేస్తూ తదేకంగా పూజిస్తూ తన జన్మ చరితార్థం చేసుకోవడానికి జీవుడికి శక్తియుక్తులు అన్నీ ఇచ్చాట. ఇన్ని శక్తియుక్తులు భగవంతుడు ఎందుకు ఇచ్చాడంటే కరుణతో ఇచ్చాడు. కనుక భగవంతుడు ప్రతివారికి ఇటువంటివి ఇస్తాట, ప్రతివారికి అన్ని యొక్క యోగ్యతలు ఇస్తాట. కానీ వాడు వాడి యొక్క పూర్వజన్మార్జితమైనటువంటి ఆ పుణ్యము పాపం అనేటువంటి లేశంతో అజ్ఞానం పోగొట్టుకుంటాడా వాడు బాగుపడతాడు, లేకపోతే అందులో ఉండిపోతాడు. ఇక ఈశ్వర సాక్షాత్కారం ఎట్లా పొందాలని ఒక భక్తుడు అడిగితే స్వామివారు అనుగ్రహ భాషణలో చెప్తున్నారు. ఈశ్వర సాక్షాత్కారం ఎట్లా కావాలి అంటే స్వామివారు అన్నారట, ఈ తాపత్రయం వదిలిపెట్టాలి. భగవంతుడు కరచరణాలతో మనలాగానే మానవ రూపంతో పాంచభౌతికమైన శరీరంతో కనపడాలి అనుకోకూడదు. ఒకవేళ కనపడితే మాత్రం మనం ఏం చేస్తాం? నిజంగా భగవంతుడు ఎదురుగా కనపడితే ఏం చేస్తాం? మనం ఏమీ చేయం, అడగడానికే ఉండదు. కేవలం జగద్గురువుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికే మనకి మనసులో అప్పటిదాకా ఏవోవో బొత్తులు బొత్తులు మాట్లా అనుకుంటాం, ఇవి అడగాలి అవి అడగాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాం. అట్లాగే తిరుపతి క్షేత్రాన్ని, తిరుమల మహాక్షేత్రానికి వెళ్ళాం, ఏవో మొక్కులు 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 అనుకోవాలని వెళ్తాం. తీరా వచ్చేటప్పటికి అక్కడే తదేకంగా స్వామివారిని చూసేటప్పటికి అన్నీ మర్చిపోతాం. ఇంతట్లో ఎవడో మెడబెట్టి తోస్తాడు, బయటకు వచ్చి కూర్చుంటాం. అంటే ఏమిటి, భగవంతుడు నిజంగా యథార్థంగా కనబడ్డా అంటే మూర్తి రూపంలో కనబడితేనే భగవంతుడిని మనం పెద్దగా ఏమీ కోరలేకపోతున్నామే. కనుక భగవంతుడు సశరీరంగా ముందుకొచ్చి కనబడితే మనం చేసేదేమిటి, ఎందుకు కనబట్టలేదు అని మనకు ఒక ఆరాటం ఉంటుంది లోపల. భగవంతుడు యథార్థ రూపంతో భౌతికంగా భగవంతుడు మనకు ఎందుకు కనబట్టలేదు? దానికి చెప్తున్నారు, ఈశ్వరుడు సర్వసమర్థుడు నాయన, భగవంతుడు సర్వసమర్థుడు. అంటే ఆయన కనబడాలంటే శరీరంతో కనబడగలడు, లేదా అశరీరంగా కనబడగలడు. అంటే వాణి రూపంలో ఏదో ఒక అశరీర వాణిగా కనబడగలడు, స్వప్నాత్తు కనబడగలడు. కనుక భగవంతుడు సర్వకాల సర్వావస్థల్లో సర్వసమర్థుడుగా భక్తుడు విశ్వసిస్తే అది భగవంతుడిని చూడ్డానికి నిజంగా యథార్థంగా మనకి శక్తి ఉండదు. నృసింహావతారంలో భాగవతంలో చెప్తారు, స్వామి ఉన్నాడా ఉన్నాడా ఎక్కడ ఉన్నాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని దేవిరించి మరీ అడిగాడు హిరణ్యకశిపుడు. తీరా స్తంభాన్ని బద్దలు కొట్టేటప్పటికి అందులో నుంచి వస్తే అసలు ఏమీ చూడలేకపోయాట. అంత పెద్ద కాంతిపుంజంలో కొన్ని కోట్ల సూర్యుల యొక్క తేజస్సు అంతా అక్కడ వచ్చి ప్రసరించిందిట. అందులో స్వామిని ఎక్కడ చూశాడు? స్వామే వాడిని చూసి ఇట్లా పట్టుకొని గడప దగ్గర కూర్చోబెట్టుకొని వాడిని ఉద్ధరించాడు. అంటే భగవంతుడు ఎదురుగా కనబడ్డా మనం చూడలేం. అందుకనే కలియుగంలో ఏం చెప్పారు, దైవం మానుష రూపేణ, మనిషి రూపంలో సాటివాడిలో భగవంతుడిని చూడు. అట్లా చూడడం కనుక నువ్వు అభ్యాసం చేసినట్లయితే భగవంతుడు నీకు స్వస్వరూప సాక్షాత్కారం ఇస్తాడు. అంటే నీలోనే ఉండే భగవంతుడిని నువ్వు చూసుకునే స్టేజ్కి వస్తుంది.
అంటే ఆ స్వస్వరూప సాక్షాత్కారం సాక్షాత్కారం అంటే అర్థం ఏంటంటే ప్రతి హృదయంలో పరమాత్మ అంగుష్టమాత్రంగా ఉంటారట హృదయంలో. ఆ హృదయంలో ఉండే పరమాత్మని లోచూపుతో నువ్వు జ్ఞానం అనేటువంటి దాంతో లోపల చూడగలిగితే మహాకాంతిపుంజంగా పరమాత్మ కనబడతాడు. కనుక సామాన్యుల్లాగా ఎవరూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే భగవంతుడికి సాధ్యాసాధ్యాలు ఉంటాయి. భాగవతంలో ధ్రువోపాఖ్యానం చదివినప్పుడు కూడా కనబడుతుంది. ఎదురుగా నేడుగా స్వామి వచ్చి కనబడితే ఆ ప్రహ్లాదుడు కళ్ళు తెరవలేదు, గుర్తుపట్టలేదు స్వామిని. ఎందుకంటే అంత అంతకుముందు హృదయంలో నారద యోగీంద్రుల వారు ఉపదేశించినటువంటి ఏ పరమాత్మ యొక్క రూపం ఉందో ఆ రూపాన్ని లోపల నిర్మించుకున్నాడు. ఆ రూపాన్నే చూస్తూ తన్మయత్వం చెప్తున్నాడు కనుక ఎదురుగా వచ్చిన భగవంతుడిని చూడలేదు. అంటే ఏమిటి దీని అర్థం ఏంటంటే భగవంతుడు నిజంగా యథార్థంగా నీ ఎదురుగా నిలబడ్డా, మనం ఎన్నో కథల్లో చూస్తూ ఉంటాం, భగవంతుడు ఏదో రూపంలో మనకి సాక్షాత్కారం ఇస్తూ ఉంటాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత గుర్తుపడతాం, అయ్యయ్యో పొరపాటు చేశాం, భగవంతుడు మనకి ఇక్కడే ఎదురుగా కనబడ్డాడు కదా అని. అంటే లీలామాత్రంగా పరమాత్మ కనబడ్డప్పటికీ కూడా ఈ అజ్ఞానం అనేటువంటి పొరల వల్ల భౌతికంగా మనం రాగద్వేషాలు బాగా అరిషడ్వర్గాలు బాగా పెట్టుకొని ఉంటాం కనుక మనం భగవంతుడు వచ్చినా గుర్తుపట్టం. దీనికే ఒక కథ చెప్తారు. దత్తాత్రేయ స్వామిని ఒక భక్తురాలు పిలిచిందిట. దేవాలయానికి రోజు వెళ్ళి, స్వామి రోజు మీకు ఏదో నైవేద్యాలు పెడుతున్నారు, అంతా చేస్తున్నారు, బాగుంది, మరి నాకు గట్టిగా రాలేదు, నేను నా వయసు బాగా అయిపోయింది, రోజు దేవాలయంకి వచ్చి నీకేం సమర్పించలేను, నువ్వు మా ఇంటికి వచ్చినట్టయితే తప్పకుండా నీకు చక్కగా మంచి మధుర పదార్థాలతో భోజనం పెడతానని చెప్పిందిట ఆ ముసలావిడ. చెప్పేటప్పటికి అమ్మ గుర్తుపెట్టుకో, ఇక్కడి నుంచి మూడో రోజు నీ ఇంటికి వస్తాను పొమ్మన్నారు. అంటే ఆవిడ కర్ర వేసుకొని వెళ్తోంది. వెనక్కి వెళ్తుంటే ఒక మాట అన్నారు, నువ్వు ఏ రూపంలో వచ్చినా నన్ను ఆదరిస్తానని మాట ఇస్తే వస్తానన్నారు. మీరు ఎట్లా వచ్చినా గుర్తుపడతారు, నేను రోజు గుడికి వస్తాను చూస్తోందే కదా, కొత్తగా ఎక్కడ వస్తారు మీరు అని చక్కగా మడిబట్ట ఆరేసిందిట, ఒక పీట వేసింది, మంచిగా వేసింది, మధురమైన పదార్థాలన్నీ తయారు చేసింది, విస్తరేసి కూర్చోబెట్టి చేసింది. ఇంతట్లో స్వామివారు కదాయోగి కదాభోగి కదా నగ్న పిశాచవత్ అంటారు. దత్తాత్రేయ స్వామి ఏ రూపంలో వస్తారో మనం చెప్పలేం. వారి జీవుల్ని అనుగ్రహించడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో వస్తారట. అట్లా వస్తే ఒక శునక రూపంలో వచ్చారట, కుక్కగా వచ్చారట. స్వామివారు లోపలికి వచ్చి పీట మీద కూర్చున్నారట. పాపం భక్తురాలు పిలిచింది కదా అని, ఈ స్వామివారి కోసం పెట్టినటువంటి భోజనాన్ని నువ్వు తినటానికి వస్తున్నావా అని కర్ర తీసుకొని కొడితే ఆ శునక రూపంలో ఉండేటువంటి స్వామివారు వెళ్ళిపోయారట. సాయంత్రం సూర్యాస్తమయం వరకు చూసి స్వామివారు మాట తప్పారు, నాకు మాట ఇచ్చి తప్పేశారు స్వామివారు, ఆయన సంగతి ఏమిటో తెలుసాలని ఆ కర్ర పోటేసుకుంటూ దేవాలయంకి వచ్చిందిట. దేవాలయం వచ్చి స్వామివారితో మాట్లాడుతాను, నేను ప్రాణం వదిలేస్తాను, నేను నువ్వు వస్తానన్నావు, ఎన్ని పదార్థాలు తయారు చేశాను, చాలా కష్టపడి ఓపిక లేకపోయినా ఆ సెగ దగ్గర కూర్చొని వంట చేశాను, నువ్వు రాలేదు. అదేంటమ్మా చూసావా, నడ్డి విరిగేటట్టు కొట్టావు, నువ్వు చేసిన పని మామూలుగా ఉందా, ఎంత హడా ఎంత హడావుడి చేశావు, నన్ను రమ్మన్నావు, నేను చెప్పాను వస్తానన్నాను అంటే, ఎందుకంటే భగవంతుడు నిజంగా మనల్ని అనుగ్రహించినా ఆ అనుగ్రహం పొందేటువంటి స్థాయి యోగ్యత మనకు ఉండాలి. అందుకని పరమాత్మ ఏం చేస్తారు, పరోక్షంగా పరోక్ష ప్రియాహి దేవాహ అంటారు. పరోక్ష భగవంతుడు పరోక్ష ప్రియుడు. ఎందుకంటే నువ్వు ఇంకొకరికి మంచిగా భోజనం పెట్టినా, ఇంకొకరికి సౌకర్యం చేసినా, ఇంకొకరికి ఏదైనా సేవ చేసినా, ఎవరికైనా ఉపకారం చేసినా భగవంతుడు పరోక్షంగా సంతోషపడతాడు. భాగ భాగవతంలో ఇదే రహస్యం చెప్పారు.
భగవంతుడి గురించి పరీక్షిత్ మహారాజు శుకయోగేంద్రుల వారిని అడిగితే ఆయన ఏం చేశారు? తొమ్మిది స్కంధాల పాటు భక్తుల యొక్క కథలే చెప్పారు. పదవ స్కంధంలో krishna పరమాత్మ అవతారం గురించి చెప్తారు. ఈ తొమ్మిది స్కంధాలు ఎందుకు స్వామి రాలేదు? మరి భాగవతం అంటే krishna డి అంటే ఈ భగవంత్ ఈ భక్తులందరి గురించి నువ్వు అధ్యయనం చేసి ఆత్మానందం పొందితే అప్పుడు భగవంతుడు చూసేటువంటి యోగ్యత నీకు కలుగుతుంది. కనుక పరీక్షిత్ మహారాజు కూడా ఆ యోగ్యతను ఎప్పుడు ఇచ్చాడు? అంత భక్తుడు ఆయన. అంత భక్తుడికి కూడా పదవ స్కందం వరకు నిరీక్షించడం అంటే భగవంతుడి గురించి మనం ఎదురు చూడడం కాదు, సాధన చెయ్యాలి. ఆ సాధన చేస్తే భగవంతుడు ఏదో రూపంలో మనకు వస్తాడు. ఎందుకంటే భగవంతుడికి ఒక మాట ఉంది, సర్వసమర్థ. భగవంతుడికి ఉండేటువంటి పెద్ద పేరు ఏంటంటే సర్వసమర్థుడు. అటువంటి సర్వసమర్థుడైనటువంటి సాధ్యాసాధ్యాలు ఉండవు కనుక ఈ భక్తులైన వారు తదేకంగా నిర్మలంగా కోరికలు లేకుండా నిష్కామంగా భగవంతుడిని కనుక ఎవరైతే ఈశ్వరారాధన చేస్తారో వారికి సర్వకాల సర్వావస్థల్లో కూడా భగవంతుడి యొక్క సాన్నిధ్యం ఉంటుంది. అంటే నేరుగా కనబడటం కాదు, భగవంతుడు వెనక ఉండి నడిపిస్తాడు. ఇప్పుడు రామరక్షా స్తోత్రం మొదలైనటువంటి స్తోత్రాలు చదివితే నా వెనకున్నావు, నా పక్కనున్నావు, నా ముందున్నావు, నన్ను నడిపిస్తున్నావు అని మనం స్తోత్రాలు చేస్తాంగా. కనుక భగవంతుడు మనకి అభయం ఇస్తూ అభయం సర్వభూతేభ్య అన్నారు. కనుక సర్వభూతాల్ని కూడా సమంగా భావించేటువంటి భగవంతుడు మన యొక్క ప్రాప్తమనే దాని మీద మనకు కనబడడం కనబడకపోవడం చేస్తారు. ఈ విషయాన్ని జగద్గురులైనటువంటి భారతీతీర్థ స్వామి వారు అనుగ్రహ భాషణంలో తెలియజేశారు. ఇక ఒక భక్తుడు అడిగాట, అయ్యా రోజు రకరకాల పూజలు చేస్తున్నారు, దేవాలయాల్లో పూజ చేస్తున్నారు, పెద్ద పెద్ద ఉత్సవాల్లో చేస్తున్నారు, పందిళ్ళేసి చేస్తున్నారు, రామనవమి శరన్నవరాత్రులు ఇట్లాంటివి చేస్తున్నారు, అసలు నిజంగా పూజ అంటే ఏమిటి, దేన్ని పూజ అంటారు, ఇది మాకు చెప్పవలసింది అని అడిగారు. దానికి స్వామివారు చెప్తున్నారు, ఈశ్వరుడి మీద ఎవరికైతే పరి పరిపూర్ణమైనటువంటి భక్తి ఉందో ఆ భక్తితో చేసిన ప్రతి కార్యక్రమం పూజే. అంటే కేవలం కడగడం, తుడవడం, బొట్టు పెట్టడం, పూలదండలు వేయడం, నైవేద్యాలు పెట్టడమే కాదు, ఆత్మసమర్పణ భావనతో నేను నీ నీ వాణ్ణి, నీ దా